వేదాలు పురాణాల్లో పేర్కొన్న విధంగా సకల దేవతా స్వరూపాలైన గోవులను రక్షించుకుని సనాతన హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలని Tirupati MLA Arani Srinivasulu, TTD EO J Shyamalarao పిలుపునిచ్చారు. Tirupati లోని శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలలో మంగళవారం గోకులాష్టమి గోపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో గోవుకు ప్రముఖ స్థానం ఉందన్నారు. గోవును హిందువులు గోమాతగా పూజిస్తారని, తద్వారా పాడి పంటలు వృద్ధి చెంది దేశం సస్యశ్యామలమవుతుందన్నారు. గోశాలలో పశువుల షెడ్ల వద్ద ఉంచిన బెల్లం, బియ్యం, పశుగ్రాసాన్ని భక్తులు స్వయంగా పశువులకు తినిపించే అవకాశాన్ని టీటీడీ కల్పించిందని వివరించారు.
కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన భక్తులందరికీ గోకులాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణ శాలలో టీటీడీ ప్రతి సంవత్సరం గోకులాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా గోపూజతో పాటు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు కూడా ఈ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నాము. ద్వాపర యుగ పురుషుడైన శ్రీకృష్ణ భగవాన్ని జన్మదిన మహోత్సవం సందర్భంగా గోకులాష్టమి నిర్వహించటం మన సాంప్రదాయం. అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమాల్ని ఎన్నో టీటీడీ తరపు నుంచి చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక ముఖ్యమైన కార్యక్రమంగా దీన్ని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు గోవులకు భక్తులందరూ కూడా బియ్యం, బెల్లం, గ్రాసం ఇవన్నీ కూడా పశుగ్రాసాన్ని స్వయంగా పెట్టడానికి అవకాశం ఉంది. గో సంరక్షణశాల గో పరిరక్షణ కోసం ఎంతగానో కృషి చేస్తుంది. అలా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంది. వారికి ధన్యవాదాలు. డైరెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ గోవు గొప్పతనాన్ని భావితరాలకు అందించేందుకు టీటీడీ గోపూజ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలన్నారు. గోశాలలో గోకులాష్టమి గోపూజకు చాలా ప్రాధాన్యత ఉందన్నారు. గోవును పూజించడం వల్ల పాడి పంటలు పుష్కలంగా పండి లోకం సుభిక్షంగా ఉంటుందని తెలిపారు. అంతకుముందు ఈవో దంపతులు గోపూజ నిర్వహించారు. అనంతరం శ్రీ వేణుగోపాల స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు శ్రీ వేణుగోపాల స్వామి వారికి అభిషేకం, వేణుగానం, ఎస్వి వేద పాఠశాల విద్యార్థులతో వేద పఠనం, భజనలు, కోలాటం, అన్నమాచార్య సంకీర్తనాలాపన నిర్వహించారు. తరువాత ఎస్పీడబ్ల్యూ విద్యార్థినులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. సాయంత్రం హిందూ ధర్మ ప్రచార పరిషత్ కళాకారులతో హరికథ వినిపించారు. ఈ కార్యక్రమంలో జేఈఓ గౌతమి, సివిఎస్ఓ శ్రీధర్, గోశాల సంచాలకులు డాక్టర్ కె హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో, దేశంలో ప్రతి చిన్న గ్రామంలో కూడా ఇటు మనుషులు అటు పశువులు రెండు సమానంగా చూసుకునే విధంగా కూడా ఉంటారు. మనుషులకు ఎంత అవసరమో గోవులు మనుషులకు కూడా అంత అవసరం. పాలు, అమ్మ పాలు తగ్గితే గోపాలే ముఖ్యం. అమ్మ పాలు తర్వాత గోపాలు అతి ముఖ్యం. అది పిల్లల పెరుగుదలకు అందరికీ ఉపయోగపడే పాలిచ్చే ఆవులు, గోవులు చాలా శ్రేష్టకరమనేసి కూడా ఇటువంటి గోమాతలకు పూజ చేయడం పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా గోవులను పెంచడం, వాటిని పోషించడం, భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం చాలా శ్రేష్టకరం అనేసి కూడా పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేస్తే చాలా మంచిదనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.